నమః శివాయ, హరి ఓం. నమస్కారం. నేను మీ Aghori Tantrik Amarnath కాల్ రుద్రనాథ్ కాల్ భైరవ్ అక్షానంద్ బ్రహ్మాస్త్ర గురూజీ. ప్రతి ఒక్క మనిషికి ఎన్నో సమస్యలు ఉంటాయి. అందులో ముఖ్యంగా ఇంట్లో సమస్యలు, భూత ప్రేత పిశాచాదులు వల్ల సమస్యలుంటే దానికి ఏం చేయాలా? గురువుల దగ్గరికి వెళ్ళింది అయింది, పరిష్కారాలు చేసుకునింది అయింది, చేసుకునింది అయింది, చేసుకునింది అయింది, కానీ ఏం చేసినా సరిపోలేదు అనేటువంటి సమస్య మీ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఈ ఒక వీడియోలో వచ్చే ఒక మంత్రాన్ని మీరు ప్రతిరోజు 108 సార్లు దీన్ని, ఈ మంత్రాన్ని నేనే చెప్పేటువంటి మంత్రాన్ని మీరేమైనా ప్లే చేసుకుంటే ఒక దీపం వెలిగించి ఆ హనుమంతుని ఒక నమస్కారం చేసుకొని హనుమంతునికి ఒక ధూపము, దీపము, నైవేద్యము పెట్టి ఆకు ఒక్క తాంబూలం పెట్టి, అలాగే మీరు ఒక మంగళహారతి ఇచ్చి కాస్త నీళ్లు పోసి స్వామికి ఒక బొట్టు పెట్టి ఈ పంచోపచారాలు మీరు చేసి ఈ ఒక్క మంత్రాన్ని 108 సార్లు మీ ప్లే చేస్తూ నా జతలో మీరు కూడా చెప్తూ వచ్చినట్టయితే ఖచ్చితంగా ఆ ఇంట్లో ఆ భూత ప్రేత పిశాచాదుల ఒక గాలి కూడా లేకుండా పోతుంది. ఒకవేళ మీకు ఇంకాస్త బలమైన ఒక మంత్రం కావాలా, ఇంకాస్త బలమైన ఒక శక్తి కావాలంటే మీరు నన్ను సంప్రదించవచ్చు. ఇప్పుడు అదన్నీ వదిలేసి మనం ఇప్పుడు మంత్రంలోకి వెళ్ళిపోదాం. ఓం అఘోర నరసింహాయ అంజనాదేవి వరపుత్రాయ రారా వీర హనుమంత, ఆ భూతాన్ని పట్టి నా చేత చూపియకుంటేను సప్త సముద్రములో రావణేశ్వరుని ఒక్క వనము కద్దు, ఆ వనములో నిన్నొక్క వనచరంబుగా చూతును. ఓం అఘోర నరసింహాయ అంజనాదేవి వరపుత్రాయ రారా వీర హనుమంత, ఆ భూతాన్ని పట్టి నా చేత చూపియకుంటేను రఘుపతి దేవగురు మర్కటంబుగద్దు, ఆ ఒక మర్కటంబులో నిన్నొక్క మర్కటంబుగా చూతును. ఓం అఘోర నరసింహాయ అంజనాదేవి వరపుత్రాయ రారా వీర హనుమంత, ఆ భూతాన్ని పట్టి నా చేత చూపియకుంటేను రఘునాయక తోటలో కోతులు కద్దు, ఆ కోతుల్లో నిన్నొక్క కోతిగా చూతును. ఓం అఘోర నరసింహాయ అంజనాదేవి వరపుత్రాయ రారా వీర హనుమంత, ఆ భూతాన్ని పట్టి నా చేత చూపియకుంటేను ఈశ్వరుని ఆన, మీ తల్లి అంజనాదేవి పాదమాన, మీ దొర శ్రీరాముల పాదమాన, మీ తల్లి సీతాదేవి పాదమాన, భరత శత్రుఘ్నుల పాదమాన, భూమి ఆకాశం పాదమాన, సప్త మహర్షుల పాదమాన, సుగ్రీవుడు అంగాద జాంబవ సుసేన మీ సరి 75 2 వేల్వుల కపుల పాదమాన, ఇంతకి తప్పితే మీ తండ్రి వాయుదేవుని పాదమాన, మీ తల్లి అంజనాదేవి పాదమాన. హోం పట స్వాహ, హోం పట స్వాహ, హోం పట స్వాహ.
ఈ మంత్రాన్ని మరవకుండా రాత్రి వేళల్లో కూడా పడుకునేకి ముందు ఒకసారి, పొద్దున్నే లేచిన వెంటనే స్నానాది నిత్యకర్మలు ముగించి ఇది చేసుకుంటారా అండి. ఒక్క రూపాయి ఖర్చు పెట్టే అవసరం లేదు. ఎవరిని నమ్మద్దు. నిజమైన ఒక విషయము, ఒక మంత్రాన్ని నేనిచ్చిన కాపాడుకోండి. మీ పరివారాన్ని కాపాడుకోండి, మీ ఇంటిని కాపాడుకోండి, మీ సంసారాన్ని కాపాడుకోండి, మీ ఊరు, మీ దేశాన్ని ఈ ఒక్క మంత్రం ద్వారా కాపాడుకోండి. ఎందుకంటే ఆ హనుమంతు భగవానుడు చిరంజీవి ఇప్పుడు కూడా హిమాలయాల్లో ఉన్నాడంటే మీరు నమ్మరు. అది ఒక జ్యోతి ఎవరికైతే వెలుగుతూ ఉంటుందో, ఈ జ్ఞాన నేత్రము, త్రినేత్రము ఎవరికైతే తెరుచుకొని ఉంటుందో వాళ్ళకి మాత్రం తెలుసు. ఎవరు నమ్మనా నమ్మకపోయినా నాకు అనవసరం, నేను చెప్పింది చేయండి, చూసుకుందాం అది ఎలా ఉంటుంది. ఇంట్లో దుష్టశక్తి చూసుకుందాం, అది ఎలా ఉంటుందో, మీ ఇంట్లో చెడు చేతబడులు, బాణామతులు ఎలా ఉంటాయి చూసుకుందాం. హనుమంతుని ఆశీర్వాదంతో కనిష్ట పక్షం 10% అయినా మీకు మంచిదైందంటే అప్పుడు నన్ను కాంటాక్ట్ చేసి రాండి. మిగతాది మనం రెడీ చేసుకుందాం, చూసుకుందాం ఏమవుతుందో చూసుకుందాం. నమస్కారం.